పాత బస్తీ చాంద్రాయణగుట్టలో కేబుల్ టీవీ ఇంటర్నెట్ సర్వీస్ ఆపరేటర్లు నిరసనకు దిగారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా విద్యుత్ శాఖ అధికారులు వైర్లు కటింగ్ చేయటం వలన సేవలు నిలిచిపోతున్నాయి అని, ఏదైనా ఉంటే అధికారులు కొద్దిగా సమయం ఇవ్వాలి కానీ ఇలా ఇష్టానుసారం చేయటం బాధాకరంగా ఉందని కేబుల్ టీవీ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చించి తమకు కొంచెం సహాయం చేయాలని కోరారు.
మరియు కేబుల్ టీవీ ఆపరేటర్స్ అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాము. మేము ప్రభుత్వానికి తెలియజేయనేది ఏమనగా, మీరు అన్నెసెసరీగా కేబుల్ కట్ చేయడం వల్ల ఇంట్లో ఉండి software employees, work from home చేసేటోళ్ళు కానీ, బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, స్కూల్ వ్యవస్థ కానీ, కాలేజ్ వ్యవస్థ కానీ, హాస్పిటళ్ళు కానీ ఇన్ని రకాలుగా ఆపవలసిందిగా కోరుతున్నాము. ప్రభుత్వము మా కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్స్ అసోసియేషన్ని వాళ్ళని పిలిచి వాళ్ళతో చర్చలు జరపవలసిందిగా కోరుతున్నాము. మీరు మా ఆపరేటర్స్ అసోసియేషన్తో చర్చలు జరిపి మీరు గవర్నమెంట్ తరఫు నుంచి గైడ్ లైన్స్ చేయండి, ఇన్స్ట్రక్షన్స్ చేయండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడైతే మేము మీరు ఇచ్చిన గైడ్ లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ మేము ఫాలో కాలేదో అప్పుడు మీరు కేబుల్ కటింగ్ చేయండి. మధ్యలో సీఎండి గారు చెప్పారు ఫిఫ్టీన్ ఫీట్ హైట్లో కడితే మేము కటింగ్ చేయమని. అయినా ఫిఫ్టీన్ ఫీట్ హైట్లో కట్టినా కూడా కటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు స్పెసిఫైగా మా అసోసియేషన్
प्रोटेस्ट यहाँ वहाँ नहीं करना। आप लोग धरना चौक पे हम परमिशन लेंगे, परमिशन लेने के बाद वहाँ पे आके प्रोटेस्ट करिए। गैर ज़रूरी कोई रोडों पे न्यूज़ वगैरह क्रिएट मत करिए। आप सबसे मेरी गुजारिश है, मैं वन ऑफ the member हूँ फैको का, आप लोगों से रिक्वेस्ट कर रहा हूँ, कोई न्यूसेंस क्रिएट मत करो। आप लोग जो भी है कानून के सामने अपनी बात कोर्ट से रखेंगे या धरना चौक में करेंगे, ये रोडों पर तमाशा नहीं करेंगे इंशाअल्लाह ताला। ठीक है भाई। और गवर्नमेंट से खास मेरी दरख्वास्त है कि ये केबल कटिंग वगैरह रोकिए आप लोग प्लीज़। गरीब लोग आवाम रोडों पे आ जा रही, वर्क फ्रॉम होम वाले बच्चे, हॉस्पिटल्स, ऑफिस सब जने, तो लिहाजा केबल कटिंग रुकाइए आप, एक सोल्यूशन निकालिए, आप एक सोल्यूशन निकालिए। आप सोल्यूशन दिए, हम आपके साथ सोल्यूशन में काम करने तैयार है। ये न्यूसेंस वगैरह क्रिएट होने मत दीजिए, सर्विस हम देने तैयार है इंशाअल्लाह ताला। मिलजुल के बैठ के आपस में सोल्यूशन निकालिए, काम करेंगे। ये केबल कटिंग रोकिए, गरीबों के पेट पर लात पड़ रहा। बहुत बहुत शुक्रिया इंशाअल्लाह ताला। आपसे उम्मीद है कि आप लोग हमारा कॉपरेट करेंगे। Thank you.